ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. వృషభ రాశి, వృషభము ఇది సాక్షాత్తు ఆ మహాశివుని యొక్క వాహనం. ఈ రాశి వారిలో ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా బలంగా దృఢంగా నిలబడతారు, దేనికి భయపడరు. ఆ ఆలోచన స్వభావం కూడా చాలా ధీటుగా ఉంటుంది. అయితే వాళ్ళు తొందరగా నమ్మేస్తారు అందరినీ. వాళ్ళ నిత్య జీవితంలో దేనికి భయపడతారంటే కేవలం అప్పులు. వాళ్ళు తెలుసో తెలియకో నమ్మో అడ్డం ఉండో ఇచ్చే అప్పును వల్ల చాలా తిప్పలు పడతారు తప్ప సహజ సాధారణంగా వాళ్ళ జీవితంలో వాళ్ళు స్వతహాగా వాడుకున్నది మాత్రం చాలా తక్కువ ఉంటుంది. నమ్మి పక్కన వాళ్ళకి ఇచ్చి చాలా ఎక్కువ ఉంటుంది. ఈ వృషభ రాశి ఎవరైతే ఉన్నారో ఈ వృషభ రాశి వాళ్ళు ఏమి చెయ్యాలి, వాళ్ళకున్న అప్పులన్నీ తీరాలంటే ఏమి చెయ్యాలి అంటే నేను చెప్పే ఈ చిన్నపాటి రెమెడీ ఫాలో చేస్తే హండ్రెడ్ పర్సెంట్ వృషభ రాశిలో ఎవరైతే ఉన్నారో వాళ్ళకున్న అప్పులన్నీ హరింపబడతాయి. ఇందులో మీకు ఎలాంటి సందేహము వలదు. కానీ ఈ రెమెడీ మాత్రం కేవలం వృషభ రాశి వాళ్ళు మాత్రమే చేయాలి. ఇది మిగతా ఇతరితర రాశుల వాళ్ళు చేయడానికి లేదు. ఇది శాస్త్రంలో చెప్పబడింది. అయితే ఇప్పుడు ఎగ్జాంపుల్, భర్త గారిది వృషభ రాశి, భార్యది మకర రాశి. ఆమె చేయొచ్చా? చేయొచ్చు. భర్త కోసం భార్య, భార్య కోసం భర్త చేస్తే తప్పు లేదు. ఏం చేసినా భర్తకే వర్తిస్తుంది. ఒకవేళ పిల్లలది వృషభ రాశి, అమ్మది సింహరాశి చేయొచ్చా? తల్లిగారు చేయొచ్చు. తల్లికి శాస్త్రంలో పూజ చేసే అర్హత హక్కు ఉంది. బిడ్డల కోసం భర్త కోసం చేయొచ్చు. బిడ్డలు యూఎస్లో ఉన్నారు, వాళ్ళు ఏదో కొన్ని అప్పులో తిప్పలో పడుతున్నారు, లేదు ఇండియాలో ఉన్నారు, వాళ్ళు కొన్ని అప్పులు ఉన్నాయి, ఇంత పూజ చేసే టైం వాళ్ళకి లేదు గురువుగారు, చేయొచ్చా? చేయొచ్చు. లేదు వృషభ రాశి నాదే, నేను కూడా చేయొచ్చు. కానీ కేవలం వృషభ రాశి వాళ్ళు మాత్రమే ఈ పూజ చేయాలి. మీరేం చేయాలి అని అంటే దీనికి సంబంధించింది మొత్తం మనకు ఐదు వారాలు చేయాలి. ఐదు వారాలు ముఖ్యంగా శుక్రవారం. ముఖ్యంగా మనం ఏం చేయాలి అంటే ఈ పూజకి సంబంధించింది అంత మట్టి మూకుడు తీసుకోవాలి. అంటే కొంచెం పెద్దదిగా ఉన్న మట్టి మూకుడు తీసుకోవాలి. ఒకవేళ మట్టి మూకుడు లేదు గురువు గారు అంటే మీరు వన్ ఫీట్ వెడల్పుగా ఉన్న ఒక టబ్బు తీసుకోవాలి. ఈ టబ్బు దేనికంటే ఇప్పుడు నేను చెప్తాను. మీరు ఏం చేయాలంటే ఒక అంత టబ్బు లాంటిది కొంచెం తీసుకొని దానికి పైకల్లా శుభ్రంగా కొంచెం మట్టి పోసి నవధాన్యాలు తెచ్చుకోవాలి. నవధాన్యాలు తెచ్చి ఆ మట్టి పైభాగం మొత్తం నవధాన్యాలు చల్లి దాని మీద పల్సగా మళ్ళీ మట్టి వేయాలి. వేసి కొంచెం నీళ్లు చల్లాలి. నీళ్లు చల్లి ఇవి ఏం చేయాలి, ప్రతిరోజు రెండు మూడు గంటలు ఎండలో పెట్టాలి. అంటే ఎండలో పెట్టినప్పుడు మళ్ళీ ఏదన్నా పక్షులు పెట్టలు వచ్చి ఆ ఇత్తనాలు తినేయకుండా, ఆ నవధాన్యాలు తినకుండా చూసుకోవాలి. మామూలుగా పక్షులకి వాటికి మనం వేయచ్చు, అది వేరే. ఇది మన పరిహారానికి సంబంధించి చేస్తున్నాము కనుక పక్షులు ఆ నవధాన్యాలు తినకుండా రోజులో ఒక రెండు మూడు గంటలు ఎండలో పెట్టి మళ్ళీ నీళ్ళలో పెట్టాలి. ఇలా ఫస్ట్ రోజు మీరు ఒక మూకుట్లో కానీ లేదా ఒక ప్లాస్టిక్ టబ్లో కానీ మట్టి చల్లి దాని మీద నవధాన్యాలు చల్లి దాని మీద కొంచెం మట్టి పోసి నీళ్లు చల్లి ఆ రోజు నుంచి మీరు చేయవలసింది ఏంటంటే, ఇది చేసేది ముఖ్యంగా శుక్రవారం నాడు అయ్యి ఉండాలి. ఖచ్చితంగా శుక్రవారం నాడు అయ్యి ఉండాలి. అయితే ఆ రోజు మీరు ఏం చేయాలంటే ముందుగా ఒక మల్లె పువ్వులు మాల తెచ్చుకోవాలి. ఎంత ఉండాలి? దగ్గరలో ఏదైనా గోమాత ఉన్నా ఆ గోమాతకి మల్లె పూలు మాల మెడలో వేయాలి. దాంతోపాటు మూడు రకాలు పళ్ళు, అరటిపండు కానీ ఏదైనా చిన్నపాటి ఏ పండైనా పర్వాలేదు, లేదు ఒక మూడు అరటిపళ్ళు, అంటే ఒకటి కాదు మూడు అరటిపళ్ళు పెట్టచ్చు, లేదు మూడు రకాలు పళ్ళు ఏదైనా గోమాతకి పెట్టాలి. ఐదు శుక్రవారాలు మీరు ఖచ్చితంగా దగ్గరలో ఎక్కడైనా గోమాత ఉంటే గోమాత దగ్గరికి వెళ్ళి ప్రతి వారం గోమాత మెడలో మల్లె పువ్వులు మాల వేసి మూడు అరటిపళ్ళు ఆ గోమాతకి మీ చేతికుండా ఆహారం పెట్టాలి. కానీ మీరు ఆహారం పెట్టేటప్పుడు మీ కాళ్ళకి చెప్పులు ఉండరాదు. ఒకవేళ మీకు అంత టైం లేదు, దగ్గరలో గోమాత లేదు, అది ఒక సర్టన్ ప్లేస్లో ఉంటుంది, అక్కడికి వెళ్ళాలి, టైం లేదు, మీ జీవిత భాగస్వామైన మీ భార్య గారు వెళ్ళొచ్చు. ఒకవేళ మీ భార్య గారు వెళ్ళకపోతే మీ పిల్లలు వెళ్ళి కూడా మీ పేరు మీద చేయొచ్చు. కానీ భార్య గారు చేస్తే మంచిది, మీరు చేస్తే మంచిది. మీకు టైం లేదు, కుదరదు అన్నప్పుడు మీ భార్య గారు చెయ్యాలి. ఇలా ఐదు శుక్రవారాలు గోమాతకి మల్లె పువ్వులు మాల వేసి మూడు అరటి పళ్ళు లేదా మూడు రకాల పళ్ళు గోమాతకు పెట్టాలి. దానితో పాటు మనం ఫస్ట్ మొదటి వారం ఏమైతే మనం ఒక టబ్బులో మట్టి మీద మనం మొలకలు నవధాన్యాలు చల్లేమో ఆ నవధాన్యాలు ఐదు వారాలు మొలక వచ్చేలాగా జాగ్రత్తగా చూసుకోవాలి. ఈ ఐదు వారాల్లో చల్లిన ఈ టబ్బులో ఉన్న నవధాన్యాలు అంతపాటి మొలకలు వచ్చిన తరువాత, అంటే మినిమం వన్ ఫీట్ రావాలి, ఒక్క అడుగుపాటి లేదు అరడుగు నుంచి ముక్కాలడుగు, అదే ఎంత ఉండాలి? ఈ మొలకలు తీసుకొని వెళ్ళి మనం ప్రతి శుక్రవారం నాడు గోమాతకి మెడలో మల్లె పువ్వులు మాల వేసి మూడు రకాల పళ్ళు ఏ విధంగా పెడుతున్నామో అదేవిధంగా ఐదో వారం ఈ టబ్బులో ఉన్న నవధాన్యాలు తీసుకొని వెళ్ళి ఆ గోమాతకి, అంటే అదే గోమాత కాదు, ఏ గోమాత అయినా పర్వాలేదు, ఆ గోమాతకి మనం ఈ నవధాన్యాలు మొలకలు గోమాత తినేలాగా చూడాలి. ఈ ఐదో వారము కూడా మల్లె పువ్వులు మాల దాని మెడలో ధరించి ఆమెకి మనం వేసి మూడు రకాల పళ్ళు పెట్టిన తర్వాత ఈ మొలకలు పెడితే చూడండి, మీ జీవితంలో కేవలం అప్పులు అవి ఎన్ని కోట్లైనా ఉండొచ్చు, ఎన్ని రూపాయలు వేలు లక్షలైనా ఉండొచ్చు, పక్కన పెట్టండి. హండ్రెడ్ పర్సెంట్ ఈ వృషభ రాశిలో ఉన్న వారికి ఈ చిన్నపాటి రెమెడీ చేస్తే ఐదు వారాల్లో మీకున్న అప్పులన్నీ హరింపబడతాయి. ఇందులో మీకు ఎలాంటి సందేహం వలదు. కానీ చేసే ప్రతి శుక్రవారం మీరు నిష్ఠాగరిష్ఠులై పూజ చేయాలి. గోమాత ముక్కోటి దేవతలు గోమాతలో ఉంటారని మనందరికీ తెలిసిందే. కానీ ఈ యొక్క గోపూజ చేసి ఐదు వారాలు నవధాన్యాలు వచ్చిన మొలకలు తీసుకుని వెళ్ళి గోమాతకు పెడితే ఈ వృషభ రాశి వారికి ఎన్ని అప్పులైతే ఉన్నాయో అవి అన్నీ హరింపబడతాయి. ఇందులో మీకు ఎలాంటి సందేహము వలదు. అలాగే ఈ పూజ చేస్తున్న ప్రతి శుక్రవారం నాడు మీరు నిష్ఠాగరిష్ఠులై ఒక బ్లాక్ కలర్ డ్రెస్ కాకుండా ఖచ్చితంగా వైట్ లేదా పింక్ లేదా మెరూన్ ఈ త్రీ కలర్ డ్రెస్ ధరిస్తే చాలా మంచిది. అలాగే ఆ శుక్రవారం నాడు మీరు ఖచ్చితంగా నాన్ వెజ్ తినరాదు, గుర్తుపెట్టుకోండి. లేదు గురువుగారు ఒకవేళ మా ఇంట్లో వాళ్ళు చేసుకుంటారు, ఆ ఒక్క రోజు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మీ ఇంటిలో చేయడానికి లేదు ఫ్రైడే. అలాగే మీరు భుజించరాదు. దయచేసి చేసే ఈ ఐదు వారాలు అనగా ఐదు శుక్రవారాలు మీరు నాన్ వెజ్ తినకుండా ఈ పూజ చేస్తే మీకున్న అప్పులన్నీ హరింపబడతాయి. ఇది ఈ వృషభ రాశి వారికి ఉండే ఓ ప్రత్యేకత. అలా మీరు మొలకెత్తిన నవధాన్యాలు గోమాతకి తినిపించేసిన తర్వాత ఆ పాత్ర ఏం చేయాలి, ఆ టబ్బు ఏం చేయాలంటే ఎక్కడైనా ఎవరు తొక్కని చోటు పడేయండి. అలాగా మీరు నేను చెప్పే ఈ చిన్నపాటి పూజా విధానం పాటించి వృషభ రాశి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళ జీవితంలో ఎలాంటి అప్పు లేకుండా చూసుకోండి. కృష్ణార్పణ.